అనేక కష్టాలు, గిట్టుబాటు ధరలు లేకుండా, ఇన్పుట్ సబ్సిడీ లేకుండా, క్రాప్ ఇన్సూరెన్స్ లేకుండా రకరకాల ఇబ్బందులన్నీ కూడా గురి చేశారు. అదేవిధంగా ఈరోజు యూరియా మరి ఎరువుల కొరతతో రాష్ట్రమంతా కూడా క్యూలో రోజువారీ ఉండలేక చెప్పులు లేకపోతే గొడుగులు అక్కడ క్యూలో పెట్టి రైతులందరూ కూడా చెట్ల కింద కూర్చోండే పరిస్థితి. ఈ విధంగా 5 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించిన 5 సంవత్సరాల కాలంలో ఏ రోజు కూడా జరగలేదు.
తెచ్చి లెన్స్లో పెడతాను ఏమొస్తుంది?
రైతులకంతా కూడా ఏ ఇబ్బంది లేకుండా రైతు భరోసా కేంద్రాల్లో ఎరువులు ఇవ్వడం కానీ, పనిముట్లు ఇవ్వడం కానీ, పెస్టిసైడ్స్ ఇవ్వడం కానీ, అన్నీ కూడా సబ్సిడీ ధరలు ఇవ్వడం కానీ, రైతులకు గిట్టుబాటు ధరకు అక్కడ మనకు ఆయన ప్రత్యేకంగా నిధి కేటాయించి ఆ నిధి ద్వారా డబ్బులు ఇవ్వడం కానీ ఇవన్నీ కూడా జరిగాయి. ఈరోజు రైతులు అధ్వాన పరిస్థితుల్లో ఈరోజు ఉండే పరిస్థితి చంద్రబాబు కల్పించారు. ఎరువుల కొరత, యూరియా కొరత, మరి ఏది కూడా రైతులకు చెప్పినవి ఏది కూడా చేయకుండా ఈరోజు రైతులు అనేక విధాల ఇబ్బంది పెడుతూ ఉన్నారు. మామూలుగా ఎరువులు కేటాయించేదంటే 50% షాపులకి ఇస్తారు, 50% మన గవర్నమెంట్ సింగిల్ విండోలకు కానీ లేకపోతే అక్కడ ఉన్న మార్కెట్ ద్వారా అన్నీ ఇవ్వడం జరుగుతుంది. మరి ఆ విధంగా కాకుండా మొత్తం కూడా ఆ బ్లాక్ మార్కెట్లో తరలించేదానికి అనువుగా ఇక్కడ మార్కెట్కి ఇవ్వకుండా మిగతా రైతు వ్యాపారస్తులకు అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ఆ విధంగా చేయబట్టే ఈరోజు ఎరువుల ధర పెరిగిపోవడం, దాదాపు 170 రూపాయలు ఉంటే దాన్ని 450 నుంచి 600కు అమ్ముతూ ఉన్నారు. ఒక్కొక్క బస్తా మీద 2000 నుంచి 3000 దాకా ఈరోజు రైతులు అధికంగా చెల్లించే పరిస్థితి బ్లాక్ మార్కెట్లో జరుగుతూ ఉంది. మరి దీన్ని అంతా కూడా ఎత్తి చెప్పకుండా రైతులు ఎక్కువ యూరియా వాడకూడదు, చంద్రబాబు నాయుడు ఉచిత సలహా ఇచ్చేది, యూరియా ఎక్కువ వాడితే ఆ పంటలో వచ్చిన ధాన్యాన్ని తింటే క్యాన్సర్ వస్తుంది అని చెప్పి. మరి ఇన్ని రోజులు ఏ ముఖ్యమంత్రి చెప్పలేదు, ఏ రాజకీయ నాయకుడు చెప్పలేదు. మరి అలాంటిది చంద్రబాబు నాయుడు చెప్తా ఉన్నాడంటే ఇంత చేతగాని ప్రభుత్వం, ఇంత ప్రజలకు చెడ్డ చేసే ప్రభుత్వం ఎక్కడ కూడా మనం చూడలేదు. ఈరోజు సాగు విస్తీర్ణం కూడా ఈ ఖరీఫ్ సీజన్లో తగ్గింది. మరి ఎరువులు యథాప్రకారం ఇచ్చారు. మరి ఎందుచేత కొరత వచ్చింది? మీరంతా కూడా వ్యాపారస్తులకు అంతా కూడా అప్పచెప్పి వాటిని సొమ్ము చేసుకునేదానికి ఈ విధంగా మీరు చేస్తూ ఉన్నారనేది ఈ రాష్ట్రంలో ఉన్న రైతులకే కాదు అందరి ప్రజలందరికీ కూడా తెలుస్తూ ఉంది. ఏం చెప్పాడు ఎన్నికల ముందు? అనేక హామీలు ఇచ్చారు. చంద్రబాబుకు ఓటేస్తే భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పారు. మరి ఈరోజు రైతులకు ఏం గ్యారంటీ దొరికింది అని అడుగుతా ఉన్నాను.
అదేవిధంగా గిట్టుబాటు ధరలు లేవు. వరుసగా ఏ పంట తీసుకున్నా కానీ మిరప, పత్తి, జొన్న, కందులు, మినుములు, పెసలు, మొక్కజొన్న, సజ్జ, రాగులు, అరటి, చీని, కోకో, పొగాకు, ఉల్లి ధరలు పడిపోయి ఆత్మహత్యలకు పాల్పడుతూ ఉన్నా కూడా దీన్ని చిత్తశుద్ధితో పరిష్కరించాలనే ఆలోచన చంద్రబాబు నాయుడు చేయలేదు. మరి మన జిల్లాలో తీసుకుంటే, ఈ చిత్తూరు జిల్లాలో తీసుకుంటే మామిడి రైతులు కనీసం మందులు కొట్టిన డబ్బులు కూడా రాకుండా చాలా నష్టపోయారు. దోసకాయ రైతులు నష్టపోయారు. టమాటా రైతులు పూర్తిగా నాశనం అయిపోయారు. మరి ఏ ధరకు ఏ పంటకు కూడా గిట్టుబాటు ధర లేని పరిస్థితి ఈ రాష్ట్రంలో ఏర్పడితే మన జిల్లాలో ప్రత్యేకంగా మనం పండించుకునే టమాటా, మామిడి, అదేవిధంగా దోస ఇవన్నీ కూడా ఈరోజు పూర్తిగా రేట్ లేకుండా భూముల్లోనే వదిలేశారు, కోసే పని కూడా లేకుండా అని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. 9,225 టన్నుల ఉల్లిని కొనుగోలు చేసి మనం రైతులకు గిట్టుబాటు ధర కల్పిస్తే ఈరోజు 6,000 నుంచి 12,000 ఉంది. ఆ రోజు 30,000 నుంచి 1,00,000 దాకా అత్యధికంగా ఉల్లి ధర పలికింది. మరి ఈ విధంగా ప్రతిదీ చూస్తే కోవిడ్లో కూడా రైతులకు గిట్టుబాటు ధర కల్పించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. మరి ఈ ధరల స్థిరీకరణ నిధిని ఏదైతే ఏర్పాటు చేశారో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు, దాని ద్వారా 7,802 వేల కోట్లు ఖర్చు చేయడం జరిగింది. మరి ఈరోజు ఆ రోజు రైతులకంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అండగా నిలిచారు. మీరు ఈరోజు రైతులను పలకరించే నాదుడే లేదు. ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి రైతుల గురించి పట్టించుకోకపోతే మంత్రులు కానీ, శాసనసభ్యులు కానీ, పార్లమెంట్ సభ్యులు కానీ ఏం పట్టించుకుంటారని మీకు నేను మనవి చేస్తూ ఉన్నాను. ఈరోజు మేమంతా డిమాండ్ చేస్తున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతులకు ఎరువులు పంపిణీ చేసేదే కాకుండా యూరియా సహా అన్ని ఎరువులు కూడా కొరత లేకుండా చూడాలి, రైతుల చెంతకే వాటిని చేర్చాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. బ్లాక్ మార్కెట్ను నియంత్రించాలి, ఎరువులను పక్కదోవ పట్టిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలి, పంటలకు గిట్టుబాటు ధర అందించాలి, ఉచిత పంటల బీమాను పునరుద్ధరించి అందరికీ వర్తింపజేయాలి, వర్షాల కారణంగా దెబ్బతిన్న ప్రాంతాల రైతులను వెంటనే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. తప్పకుండా రైతుల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యథావిధిగా పోరాడుతుంది. గతంలో కూడా మేము రైతుల కోసం అనేక కార్యక్రమాలన్నీ చేశాం. ఈరోజు రైతులను పట్టించుకునే నాదుడే లేదని మనం అందరూ కూడా గ్రహిస్తూ ఉన్నాం. చెప్పులు, గొడుగులు ఇవన్నీ కూడా క్యూలో పెట్టి యూరియా కోసం రోజుల వారీ కాసుకునే పరిస్థితి ఈరోజు ఏర్పడిందంటే ఇంత దురదృష్టకర పరిస్థితులు ఈ రాష్ట్రంలో చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే తప్ప ఎప్పుడు కూడా రైతులకు కలగలేదు. ఈ 4 సార్లు ఆయన ముఖ్యమంత్రి అయితే 4 సార్లు కూడా రైతుల గురించి పట్టించుకునే నాదుడే లేదు. పైపెచ్చు మా గతంలో మనం చూసాము, వ్యవసాయం చేయడం దండగా అని చెప్పిన చంద్రబాబు నాయుడు ఏ విధంగా రైతులను ఆదుకుంటాడని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను.
జరుపుకున్నాడు.
కొంచెం పెట్టండి.
Okay sir.
Okay అమ్మా, thank you.